Hello friends, welcome to Swathi smart world. ఈ రోజు మనం బీరకాయ పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక కళాయి తీసుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ తీసుకొని అందులో కొన్ని ధనియాలు, మెంతులు, పల్లీలు, మినపగుండ్లు, పచ్చెనపప్పు వేయించుకొని చల్లారి పెట్టుకొని మిక్సీ జార్లోకి తీసి పక్కన పెట్టుకోవాలండి. అలాగే 2 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండు, కొన్ని కొత్తిమీర కాడలు రెడీగా ఉంచుకొని ఇందాక చేసుకున్నటువంటి అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్లో పచ్చిమిర్చి కూడా వేసి దోరగా వేయించి పక్కన పెట్టుకోవాలండి. అదేవిధంగా ఒక హాఫ్ కేజీ వరకు బీరకాయలు తీసుకున్నాను. అందులో అవి పొట్టుతో సహా కట్ చేసి ఈ విధంగా దోరగా వేయించుకోవాలండి. ఈ విధంగా దోరగా చాలా వరకు దోరగా వేగిన తర్వాత మాత్రమే కొత్తిమీర యాడ్ చేయాలి, పచ్చిగా ఉన్నప్పుడు యాడ్ చేయకూడదు. ఈ విధంగా కొత్తిమీర వేసి చక్కగా దోరగా మగ్గించాలండి. దీన్ని మూత పెట్టి ఆవిరి మీద కూడా కాస్త మగ్గించవచ్చు. ఈ విధంగా చూశారు కదా, కాస్త కొత్తిమీర కాడలు మగ్గినట్టుగా అయిన తర్వాత కొంచెం పసుపు, కావలసినంత టేస్ట్కి సరిపడా ఉప్పు యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలబెట్టుకొని దోరగా వేయించుకోవాలండి. ఆవిరి మీద కాస్త వేయించుకున్న తర్వాత మనం ముందుగానే ఇందులో కూడా 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసాము. ఆయిల్తో వేగితే చాలా రుచిగా, టేస్ట్గా చాలా బాగుంటుందండి. అదేవిధంగా కొంచెం ఆవిరి మీద కూడా మగ్గిస్తూ, ఉడికిస్తూ, వేగనిస్తూ ఉండాలి. మరీ ఎక్కువగా వేగకూడదు. మరీ ఎక్కువగా వేగినా బాగోవు, అలాగని పచ్చి ముక్కలుగా ఉన్నా బాగుండవు. కట్ చేసుకునేటప్పుడే ముక్కలు కాస్త మీడియంగా కట్ చేసుకుంటే చక్కగా దోరగా, సమానంగా, ఈవెన్గా వేగుతూ ఉంటాయి. ఈ విధంగా వేగినటువంటి బీరకాయ ముక్కల మిశ్రమాన్ని చల్లారబెట్టి పక్కన ఉంచుకోవాలి. ఇందాక తయారు చేసుకున్నటువంటి పప్పు దినుసులని మనం మిక్సీ పట్టేసుకొని పౌడర్లా చేసి అందులో మనం పచ్చిమిర్చి, వెల్లుల్లి, చింతపండు కూడా యాడ్ చేసి మళ్ళీ ఒకసారి దీన్ని మిక్సీ ఆడించుకొని దీన్ని కూడా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలండి. చూశారు కదా, ఈ విధంగా కచ్చాపచ్చాగా మాత్రమే మిక్సీ పట్టుకోవాలి. అలా అయితేనే మనం రోట్లో నూరినటువంటి టేస్ట్ వస్తుంది. ఆ తర్వాత చల్లారినటువంటి బీరకాయ ముక్కల మిశ్రమాన్ని కూడా ఈ మిక్సీ జార్లో యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి దీన్ని మిక్సీ తిప్పుకోవాలండి. ఈ విధంగా బరక బరకగా మిక్సీ తిప్పుకోవాలండి. మెత్తగా ఫైన్ పేస్ట్లా తిప్పుకుంటే టేస్ట్ కొంచెం నార్మల్గా ఉంటుందండి. అదే బరక బరకగా కాస్త కచ్చాపచ్చాగా మిక్సీ తిప్పుకోవడం వల్ల టేస్ట్ రోట్లో నూరినటువంటి టేస్ట్ వస్తుందండి. సో ఉప్పు కావాలంటే ఇక్కడే కాస్త యాడ్ చేసుకొని ఆ తర్వాత పోపు పెట్టేసుకోవడమే. ముందుగా 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ కళాయిలో యాడ్ చేసుకున్న తర్వాత పోపు దినుసులు, ఎండుమిర్చి, ఇంగువ, కరివేపాకు లాంటి పోపు దినుసులన్నిటినీ మనం తాలింపులో యాడ్ చేసుకొని ఈ పచ్చడి యాడ్ చేసుకోండి. సో ఈ పచ్చడి యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా దోరగా అటు ఇటు కాసేపు కలయబెట్టుకోవాలి. ఆ తర్వాత మన పచ్చడి తయారైపోయింది. ఈ విధంగా తయారు చేసినటువంటి రోటి పచ్చడిని ఇడ్లీ, దోశ, పుల్కా, రోటీ, చపాతీ లాంటి వాటన్నిటిలో కూడా తినొచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. బేసిక్గానే రోటి పచ్చళ్ళు అంటే 2 పచ్చిమిరపకాయలు కాస్త ఎక్కువ వేసుకొని చేయించుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయండి. సో ఈ రోజు నా ఈ రోటి పచ్చడి కూడా అదే విధంగా చాలా బాగుందండి. ఇలాగే మనం సొరకాయ పచ్చడి కూడా తయారు చేయొచ్చు.
బీరకాయ పచ్చడి లాగానే సొరకాయ పచ్చడి కూడా సేమ్ ప్రాసెస్ ఫాలో అవ్వచ్చండి. సో నేను ఈరోజు ఫాలో అయిన ఈ బీరకాయ పచ్చడి తయారీ విధానం మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. టేస్ట్ ఎలా ఉందో, మీకు ఎలాంటి టేస్ట్ వచ్చిందో కూడా నాకు యాడ్ చేసి చెప్పండి. నేనైతే ఈరోజు చక్కగా అన్నంలోకి ఈ పచ్చడిని కలుపుకొని తిన్నానండి. చాలా బాగుంది. నాకు ఈ టేస్ట్ చాలా బాగా నచ్చింది. మన టమాటా పచ్చడి, పచ్చిమిర్చి పచ్చడి ఎలా అయితే ఉంటాయో అలాగే ఈ బీరకాయ పచ్చడి టేస్ట్ కూడా అదిరిపోయిందండి. మీరు ఉప్పు కావాలనుకున్నప్పుడు, నేనైతే ఉప్పు కాస్త తక్కువ వేసాను, కానీ మీరు మిక్సీ జార్లో ఉన్నప్పుడైనా కాస్త యాడ్ చేసుకోవచ్చు. కళాయిలోనైనా బీరకాయ ముక్కలు ఇందాక వేగాయి కదా, అలా వేగుతున్నప్పుడైనా యాడ్ చేసుకోవచ్చండి. ఇంకా పులుపు సరిపోదనుకున్న వాళ్ళు ఇందులో కాస్త నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు. Okay, please subscribe my